హాయ్ అందరికీ, లంచ్ కోసం అండి చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. ఇందాకే కోసాను పాదు నుండి, మన ఇంట్లో కాయలే. నాటు చిక్కుడు కాదు కానీ ఇవి హైబ్రిడే, కానీ ఇంట్లో కాసాయని కదా, ఇప్పుడే కోసి వండుతాం వలన ఇవి చాలా బాగున్నాయండి. చిక్కుడు మనకి ప్రోటీన్ ఎక్కువ వస్తుంది కదా, చాలా హెల్దీ. ఇలా తాలింపు వేసుకుని చిక్కుడుకాయలు ఇలాగే ముందరే ఒలుచుకుని ఇలాగా కొంచెం లైట్గా వాటర్ పోసి బాయిల్ చేసుకుంటే బాగుంటుందండి ఫ్రై. ఇలా తాలింపు ఫ్రై అయ్యాక ఈ చిక్కుడుకాయలు ఇలా వేసేసుకోవాలి. చిక్కుడుకాయ ఫ్రై అవుతున్నాయి కదా, ఈ ఉల్లిపాయ మిక్సీ పడుతున్నానండి. ఉప్పు కూడా ఇందులో వేసాను. ఇలా ఫ్రై చేసుకున్నాక ఈ ఉల్లిపాయ మిక్సీ పట్టాను కదా, ఇది కూడా వేసేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకుని బాగా తిప్పుకోవడమేనండి. ఇలా బాగా తిప్పుకొని కాసేపు మగ్గించుకోవాలండి. ఇది చిక్కుడుకాయ ఉల్లికారం. మనకి ఇష్టమైతే కొంచెం రెడ్ కారం కూడా వేసుకోవచ్చు, రెడ్ చిల్లీ పౌడరు. కానీ నేను గ్రీన్ చిల్లీ వేసేసాను కారానికి తగినంత, ఇంకా రెడ్ చిల్లీ వేయట్లేదండి. ఇలా బాగుంటుంది చిక్కుడుకాయ ఫ్రై. ఇదైతే మజ్జిగ చారు కోసం తాలింపు. మెంతులు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసాను. ఎండుమిర్చి, ఇలా మజ్జిగలో ముందే పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసేసి పచ్చిమిరపకాయ నూరి వేసానండి, ముక్కలు కాదు, నూరితే కారం బాగుంటుంది. ఇంక ఇందులో ఇలా తాలింపు వేసుకోవడమేనండి, మజ్జిగ చారు రెడీ అయిపోద్ది.